మనము పడిన శ్రమకు తగిన సంతోషాన్నిస్తాడు. కాని మనం పెట్టే మొర దేవుని దృష్టికి గొప్పదై ఉండాలి. 430 సంవత్సరాలు బానిసత్వం వలన ఇశ్రాయేలీలు పెట్టిన మొర గొప్పదై ఉండటం వలన వారు పడిన శ్రమ కొలది పాలు తేనెలు ప్రవహించే దేశంలో వారిని సంతోషపరిచాడాయన. పసివాడైన ఇష్మాయేలు పెట్టిన మొర దేవుని దృష్టికి గొప్పదై ఉండటం వలన వారు పడిన శ్రమ కొలది ప్రత్యేకమైన వాగ్దానమిచ్చి వారిని సంతోషపరిచాడాయన. తన బిడ్డను పోగొట్టుకున్న యాకోబు తన 130 సంవత్సరాల వరకు దేవునికి పెట్టిన మొర గొప్పదై ఉండగా, పోగొట్టుకున్న తన యోసేపుని మరో 17 సంవత్సరాల ఆయుష్ని రాజభోగంతో యాకోబుని సంతోషపరిచాడాయన. నీవు కూడా ఏండ్ల కొలది శ్రమపడుతున్నావా? అయితే దేవుని వద్దకు చేరగలిగేటట్లు గొప్పగా మొరపెట్టుకో. నీవు శ్రమపడిన దినముల కొలది సంతోషపరుస్తాడాయన. ప్రార్థన. తండ్రి, నీకు గొప్పగా మొరపెట్టుకునే ప్రార్థన ఆత్మను మాకు దయచేయమని నీ నామం పేరట ఈ మనవిని వేడుతున్నాం తండ్రి. ఆమేన్.